Hi, welcome back to my channel Mee tho saritha. చాలా డేస్ అవుతుంది నేను వీడియో పెట్టక. మేమైతే ఒక టూర్కి అయితే ప్లాన్ చేసుకున్నాం. ఫ్యామిలీ కమ్ ఫ్రెండ్స్ ఒక ట్వంటీ మెంబర్స్ వరకు అయితే కలిసి వెళ్తున్నాం అన్నమాట. ఎక్కడ అంటే అది arunachalam. Arunachalam అంటే అక్కడ దగ్గరున్న టెంపుల్స్ అన్నీ అయితే దర్శించుకున్నాం అన్నమాట మేము. ఫస్ట్ వచ్చేసి ఇక్కడైతే మహానంది ఫస్ట్ టెంపుల్. మేము హైదరాబాద్ నుంచి నైట్ వన్ ఓ క్లాక్ బయలుదేరినాం. మార్నింగ్ అయితే ఇక్కడ మహానందిలో దిగినాం అనమాట. మహానందిలో అక్కడ దేవుణ్ణి దర్శించుకోవడం కోసం టికెట్ తీసుకోమంటారు అనమాట. ఆ టికెట్ తీసుకొని ఇంకా కోనేటిలో మేము స్నానం చేసి దేవుణ్ణి అయితే దర్శించుకున్నాం అన్నమాట. ఇంకా దర్శించుకొని నెక్స్ట్ వచ్చేసి కాణిపాకం గోల్డెన్ టెంపుల్ వెళ్ళినాం. అక్కడ కూడా దర్శనం అయితే చాలా బాగా అయింది. నైట్ అంతా బస్సులోనే అయ్యింది. ఇంకా జర్నీ త్రీకి అరుణాచలంకి రీచ్ అయినాం. ఇంకా వన్ అవర్లో స్నానాలన్నీ చేసుకొని ఫోర్ టెన్కి ఇంకా రూమ్ నుంచి అయితే టెంపుల్కి వెళ్తున్నాము. అక్కడి నుండే దీపాలు వెలిగించి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలని ఇంకా టెంపుల్కి అయితే బయలుదేరినాము. వీళ్ళే అన్నమాట. ఇంకా అందరు ఫ్యామిలీ కమ్ ఫ్రెండ్స్.
సేమ్ పెళ్లి కొడుకులను తయారైంది తెలుసా? ఇప్పుడు టైం ఎంత అవుతుంది? టైం ఎంత అవుతుంది ఇప్పుడు? ఫోర్ ఫిఫ్టీన్కి మేము ఏయ్, మనం ఇంత టైం అవుతుంది.
ఇంకా అక్కడైతే ఫ్లవర్స్ అన్నమాట, పువ్వులు అయితే చాలా బాగున్నాయి అక్కడ. చాలా ఇదే అన్నమాట మా గ్యాంగ్ మొత్తము, మా ఫ్యామిలీ మెంబర్స్, మా కజిన్స్ ఉన్నారు ఇందులో, మా ఫ్రెండ్స్ అన్నమాట.
మహర్షి నుండి దర్శనానికి గిరి ప్రదక్షిణ చేయడానికి ప్రయత్నం చేస్తారు. కానీ మనకు అనుకూలంగా మొదలు దర్శనం చేసుకొని పోవాలనేసి అనుకుంటాం. ఆ విధంగా మొదలు దర్శనం చేసుకొని ప్రదక్షిణ చేయడానికి అందరూ ఉదయాన్నే అందరూ దర్శనానికి వెళ్తారు. వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత గిరి ప్రదక్షిణ చేసి కంప్లీట్ చేస్తారు. రమణ మహర్షి చేస్తే ఎందుకంటే ఆయన మొదలు ప్రదక్షిణ ఆయనతోనే చేశాడు కాబట్టి అందరూ రమణ మహర్షి నుండి చేయాలనేసి అనుకుంటారు. కానీ అనుకూలంగా ఉన్న వాళ్ళు చేసుకుంటారు.
ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడేనంట, ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలంట. దీపాలు వెలిగించుకొని ఎక్కడ మొదలు పెడతామో అక్కడే ఆపాలంట, అప్పుడే కంప్లీట్ అయిపోయినట్టంట. అయితే మేము ఇక్కడ దీపాలు వెలిగించుకొని ఇంకా గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేసినాము. అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తే చాలా పుణ్యమంట. ఆ దేవాది దేవతలు కూడా భూమి మీద గిరి ప్రదక్షిణ చేసినవే అష్టలింగాలంట.
మన ఇంద్రలింగం దర్శనం చేసుకుంటున్నాము. ఇగో ఇది మా గ్యాంగ్, ఇదంతా ఇదంతా మా గ్యాంగ్, చోటా గ్యాంగ్ ఇదంతా. హాయ్. ఇంద్రలింగం ఫస్ట్
ఇది ఏం లింగము? ఏం లింగము?
ఇంద్రలింగం
ఇంద్రలింగం ఫస్ట్ లింగమా?
ఇంద్రుడు
ఇంద్రలింగం
దర్శనం ఎట్ arunachalam
ఫస్ట్ దర్శనం అంట ఇంద్రలింగం. నేను నేను కూడా ఫస్ట్ టైమే. అవును, ఎంతమంది ఫస్ట్ టైం? నేను టూ మంత్స్ లో సెకండ్ టైం. అన్నయ్య ఫస్ట్ టైం. ఏమన్నా తెలుసా arunachalam గురించి?
ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఇది ఇంద్రలింగం, ఇంద్రుడు స్థాపించిన లింగం. ఆయనకు కావాల్సిన మొక్కు కోరుకోవడం వల్ల అది జరిగిన ఈ సంఘటనలో ఇతడు స్థాపించాడు. దీన్ని ఇంద్రలింగం అని అంటారు. ప్రథమ లింగం ఈ arunachalamలో.
ప్రథమ లింగం. మా గ్యాంగులా మా గ్యాంగులా మాకు తెలియదేమి, కొన్ని లింగాల కోసం మీ అన్న ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
అందరూ ఈ దర్శనంలో
హాయిగో.
giri pradakshina చేసేటప్పుడు మనకు అడుగడుగునే టెంపుల్స్ అయితే చాలా ఉంటాయి. ఇంకా మనకు ఓపిక ఉంటే అన్నీ మొక్కొచ్చు, ఇంకా అది మన ఇష్టం. ఇంకా మేమైతే కొన్ని కొన్ని ఏమో బయట నుంచే మొక్కినాం, కొన్ని కొన్ని టెంపుల్స్కి అయితే ఇంకా దీపాలు అయితే వెలిగించినాం ఇట్లా కొన్ని వాటికి.
కాకపోతే అందులో అష్టలింగాలు మాత్రం మెయిన్ మనం దర్శించుకోవాలి, అప్పుడే మన గిరి ప్రదక్షిణ అనేది కంప్లీట్ అయినట్టంట. అందులో మొదటిది వచ్చేసి ఇంద్రలింగం, రెండవది వచ్చేసి అగ్నిలింగం, మూడవది వచ్చేసి యమలింగం, నాలుగవది నైరుతిలింగం, ఐదవది వరుణలింగం, ఆరవది వాయులింగం, ఏడవది కుబేరలింగం, ఎనిమిదవది ఈశాన్యలింగం. ఈ ఎనిమిది లింగాలు మనం కంప్లీట్ చేసుకుంటే మనకు ప్రద ప్రదక్షిణ అనేది కంప్లీట్ అయినట్టంట. ఇప్పుడు ఇందాక కనిపించింది రమణ మహర్షి ఆశ్రమం. అందులో ఒక టెన్ మినిట్స్ కూర్చొని మనము మెడిటేషన్ చేస్తే చాలా మంచిదంట. అందులో చాలామంది అయితే ఫారెన్ వాళ్ళే ఉన్నారనమాట. ఇంకా మేము ఒక టెన్ మినిట్స్ ఉండైతే బయటకు వచ్చేసినాము. ఇక్కడ ఒక టీ కొట్టు దగ్గర అయితే ఆగినాం అనమాట. తిను కూడా ఫారెన్ అతనే.
బద్రీద్ బద్రీద్.
Spain, okay okay. What I ask means, when you will go to your home country? Next month nine, October nine. This is September second.
తనైతే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి అయితే రమణ మహర్షి ఆశ్రమంకి అయితే వస్తున్నాడని చెప్తున్నాడు అనమాట మాకు. ఇంకా ఇంకా లేట్ అయిపోతుందనని ఇంకా లేచి మళ్ళీ గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేసినాము.
దా పోదాం దా.
ఏ ఇంకా ఎన్ని కిలోమీటర్స్ ఉంది? ఇంకా
ఇంకా twelve kilometres, eleven point five twelve kilometres.
మనం ఎన్ని కిలోమీటర్స్ నడిచినాం ఇప్పటి వరకు?
మనం ఇప్పటి వరకు టూ పాయింట్ ఫైవ్ నడిచినాం.
ఇంకా నడిచే చాలు ఉంది.
టాప్ ప్లేస్ ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా. ప్రతి కార్తీక మాసంలో, ప్రతి సంవత్సరం కార్తీక మాసం రోజున అరుణజ్యోతి వెలిగిస్తారంట. ఇప్పుడు ఆ గిరి చుట్టే అనమాట మనం ప్రదక్షిణ చేస్తాయి. మనం నడిచేటప్పుడు మనకు ఎక్కడ చూసినా ఆ టాప్ ప్లేస్ అయితే కనిపిస్తుంది. మనకు ఒక్కొక్క లింగం దర్శనం అయితే మనం చేసుకుంటాం అన్నమాట. ఇప్పుడు కనిపిస్తుంది కదా, మనము ఒక్కొక్క ఇంద్రలింగం, అగ్నిలింగం, వాయులింగం ఇట్లా అన్ని లింగాలను అయితే మనం దర్శించుకుంటూ అయితే వెళ్తాం అన్నమాట.
చెప్పనా?
ఆకలి అవుతుందని చెప్పనా? రెండు ఇడ్లీలు ఒక దోశ తిన్నదని చెప్పనా?
తిన్నారు కదా, టిఫిన్ చేసిర్రు కదా, చేసిర్రా?
గుమ్మడి పండాలు ఉండొద్దని చెప్పనా? ఎంత ఉండాలని చెప్పనా? ఎంత పుణ్యం వస్తుందో చెప్పనా? ఎంత పుణ్యం రాదో చెప్పనా?
లైట్ వెయిట్ ఉండాలి దీనికి.
ఆ రెండు ఇడ్లీలు పనిచేసినాయి.
శిరీష, ఆ, ఏమైంది?
అన్ని పేజెస్ ఉంటాయి కదా.
మెల్లగా బాబు.
నడుము గుంజుతుందా? ఇంతసేపటికే టైం ఇంకా మనము నడిచే చాలుంది.
ఆన్సర్.
ఆన్సర్ లేదు, ఆన్సర్ లేదు, ఓన్లీ వాకింగ్.
చాలా ఉత్సాహంగా ఉంది.
ఆ ఏంటంటే ఉత్సాహంగా ఉందా? ఎట్లుంది మీకు నడుస్తుంటే? శివమేదయ్యా.
కుబేరలింగం దాటగానే మోక్ష మార్గం ఉంటుంది. ఇందులో బయటకు వస్తే మోక్షం కలిగి కలుగుతుందని అంటారనమాట.
ఎన్ని అవర్స్ ఎన్ని అవర్స్ అయింది మనం నడవట్టి?
ఇప్పటికి ఫోర్ టు ఫైవ్ అవర్స్.
ఇంకెన్ని అవర్స్ ఉంది?
ఇంకొక టూ అవర్స్ ఉంది మెల్లగా నడిస్తే.
ఇంకొక టూ అవర్సా? ఇంకొక టూ అవర్స్ అంట. ఇంకా టూ అవర్స్ అయితే మళ్ళీ కంప్లీట్ అయిపోతుంది, అంతేనా? టూ అవర్స్ ఏనా? Two hours six kilometres అంట.
కొంచెం కొంచెం ఎనర్జీ తగ్గుతుంది, కానీ అదో ఇదో దాగి పెంచుకుంటున్నాం ఎనర్జీ.
అదో
మన తెలుగు వాళ్ళే కాదు, ఇక్కడ ఫారెన్ వాళ్ళు కూడా చాలా భక్తితో వస్తున్నారు అక్కడికి.
కూడా వీడియో చూపించలేదు, లాస్ట్ అయిపోయింది. ఇంకా మా అవతారం చాలా ఎనర్జీ మొత్తం పోయింది.
ఫైనల్లీ టోటల్ ఎనర్జీ లాస్. చాలా అంటే చాలా. కిందికని కాళ్ళు కాలుతున్న వీడియో మాత్రం ఆపలేము చూడు.
మరి స్టార్టింగ్ చూపించడం, లాస్ట్ అయిపోయింది కూడా చూపించాలి కదా. ఎన్ని అవర్స్ అలా ఆగుకుంటా చేసుకుంటా బా
కిందికనైతే ఘోరంగా కాలుతున్నాయి కాళ్ళు.
ఇవన్నీ చూడాలి.
కానీ ఒక్కటి, గిరి ప్రదక్షిణ చేసేవాళ్ళు ట్వెల్వ్ లోపే కంప్లీట్ అయిపోయేలాగా చూసుకోండి, లేదంటే ఈవినింగ్ పెట్టుకోండి, అంతేగాని లేదంటే కాళ్ళు మాడిపోతాయి.
అయిపోయింది, ఇంకా చెక్అవుట్ చేసి.
ఇంకా ఇంకా మాకు ఇంకా లాస్ట్ చెక్అవుట్ అయిపోయిందనమాట. ఇంకా.
ఏంటి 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 ఏంటి
నవ్వించడం ఒక యోగం, నవ్వకపోవడం ఒక రోగం.
ఏంటిది ఏంటిది?
దాని నడక ఒక భోగం. ఆదర్శవంతం నడక.
శిరీష రాగానే
అబ్బో, ఇక్కడ నిలబడతలేదు అక్క నడుము.